హలో అందరికీ నమస్తే. నవ్యసాయి ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఎర్రచందన వ్యవసాయ క్షేత్రం 19వ వెంచర్కి వచ్చి ఉన్నామండి. ఇది మొత్తం కూడా 19వ వెంచరు, 200 ఎకరాల వెంచరు. టోటల్గా 200 ఏకర్స్ మొత్తం సాఫ్ చేస్తున్నారు. మీకు మోస్ట్లీ ఒక 10 డేస్లో లాంచింగ్ ఉంటుంది. మొత్తం వెంచర్ని మీకు చూపించేదానికి ప్రయత్నిస్తాను. అదేవిధంగా నియర్ బై ఏమేమి ఉన్నాయి, అట్లాగే మనకి ఎక్కడెక్కడ ఇది ఏమేమి వస్తున్నాయి మొత్తం కూడా చెప్తాను.
నవ్యసాయి ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ కొత్త వెంచర్ మనకి Mekalavaripalli toll gate near by Markapur వస్తుందండి. కేవలం హైవే నుండి 300 మీటర్స్ లోపటికి వస్తుంది. హైవే ఫేస్, మన వెంచర్ ఫేస్ హైవే ఫేస్ వచ్చేసి, రోడ్ ఫేస్ వచ్చేసి 2 km, 2 కిలోమీటర్ల దూరం వస్తుందన్నమాట. సో మెగా ప్రాజెక్ట్ ఇది. ఇప్పటివరకు 18 వెంచర్లు సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేస్తున్నాము. అదేవిధంగా 19 వెంచర్ మోస్ట్లీ ఈ మంత్లోనే మనం లాంచింగ్ చేస్తున్నాము. సో ఇక్కడ ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో వారి పిల్లలకు మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతున్నారు. ఎప్పుడైనా ఇన్వెస్ట్ చేసేటప్పుడు అది ఫ్యూచర్లో డెవలప్ అవుతుందా లేదా అనేది మనం చెక్ చేసుకోవటం చాలా మంచిది. ఇక్కడ నియర్ బై 3 km డిస్టెన్స్లోనే మెడికల్ కాలేజ్ ఉంది. 7 km డిస్టెన్స్లోనే Markapuram డిస్టిక్ హెడ్ క్వార్టర్ ఉంది. అట్లనే ఒక 20 km డిస్టెన్స్లో ఎయిర్పోర్ట్ ఉంది. సో ఇటువంటి ప్లేస్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో వారికి తప్పకుండా మంచి అప్రిషియేషన్ వస్తుంది. చెట్ల మీద వచ్చే ఆదాయం కాకుండా ల్యాండ్ వాల్యూనే దాదాపుగా 2-3 టైమ్స్ పెరుగుతుంది. సో ఇక్కడ మనం 22 సెంట్లు అర్ధ ఎకరం ఎకరం లెక్కన సేల్ చేస్తున్నాం. ఎకరం 42 లక్షలు, అర్ధ ఎకరం 21 లక్ష. అదేవిధంగా 22 సెంట్ల భూమి వచ్చేసి 10,50,000. అంటే నేను ఏమంటున్నానంటే 22 సెంట్ల భూమి తీసుకునేటప్పుడు 10,50,000 మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం. అదే అర్ధ ఎకరం తీసుకుంటే ఏమవుతుంది అంటే 21 లక్షకే వస్తుంది. అట్లానే మనకేంటంటే ల్యాండ్ కూడా ఎక్కువ వస్తుంది. ఎట్లా మనకి ఒక 5-6 సెంట్లు కూడా ఎక్కువ వస్తుంది. సో 22 సెంట్ల భూమి తీసుకోవటం కన్నా కూడా మనం అర్ధ ఎకరం అంటే 50 సెంట్ల భూమి తీసుకోవటం ఇక్కడ మంచిదనమాట. సో మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని మీరు అనుకుంటే ఉంటే ఇదే రైట్ టైం అండి. రైట్ టైంలో రైట్ ప్లేస్లో ఇన్వెస్ట్ చేయండి, మంచి అప్రిషియేషన్ చూడండి. అట్లానే మనం ఇప్పటివరకు 18 వెంచర్లు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తున్నాము. దాదాపుగా 9,000కు పైగా హ్యాపీ కస్టమర్స్ మన దగ్గర ఉన్నారు. ప్రతి ఒక్క వెంచర్లో ఒక నెల చెట్టు నుండి దాదాపుగా 6 సంవత్సరాల చెట్ల వరకు మనం పెంచున్నాం. అట్లానే మన దగ్గర దాదాపు 8 సంవత్సరాల ఏజ్ ఉన్న చెట్లు కూడా ఉన్నాయి. Thank you so much.